పద్ధతిలో ఆరాధన సమర్పిస్తాం. అంటే ఇక్కడ చేసే శాస్త్రం అంతా కూడా విష్ణుముఖోద్భూతమైనటువంటి శాస్త్రం. అదేంటి అంటే శ్రీపాంచరాత్ర ఆగమానుసారం ఇక్కడ ఏ పూజ చేసినా ఆ శ్రీపాంచరాత్ర ఆగమానుసారం చేస్తామయ్యా. ఈ యొక్క తిరుకళ్యాణ మహోత్సవం, ఆ కళ్యాణ మహోత్సవం అంతా కూడా నిర్విఘ్నంగా ఉండాలి అనేటువంటి సంకల్పం చేసి వైకుంఠంలో ఈశాన్య భాగంలో ఉండేటువంటి విశ్వక్సేనుడు అనేటువంటి స్వామి, ఆయన విశ్వక్సేనుడు ఎప్పుడూ కూడా ఆశీర్వాదం స్వామి ఏ పని చెప్పినా తక్షణమే చేసేటువంటి స్వామి. ఆయన ఇలా చూపుతూ వైకుంఠానికి ఈశాన్య భాగంలో ఉంటాడు. అటువంటి పెరుమాళ్ళ దగ్గరికి చేరుకోవాలి అంటే ఆయన ఆరాధన ప్రధానంగా చేసే చేరుకోవాలి. అందుకు ఆయన చక్కగా ఆవాహనాది షోడశోపచారమే సమర్పించారు. ఆ యొక్క నిర్విఘ్నంగా అంటే ఈ పాణిగ్రహణ మహోత్సవం ఏ ఆటంకాలు లేకుండా జరగాలి అని చక్కగా ఆ విశ్వక్సేనుడి యొక్క శేష అక్షంతలని అలాగే పూలని మీకు సమర్పిస్తున్నారు. ఇప్పటి నుంచి చేసే కార్యక్రమాన్ని ఇదంతా కూడా వివాహానికి పూర్వాంగభూతము అంటూ ఉంటారు. ఏ పని చేయాలి అన్నా సరే మూడు భాగాలు ఉంటాయి. ఒకటి, ఆ మనం అనుకున్న కార్యక్రమానికి కొంత ముందు, తర్వాత కొంత. మనం ఏం చేద్దాం అనుకున్నాం? దేవుడి యొక్క పెళ్లి చేద్దాం అనుకున్నాం. కానీ పెళ్లికి ముందు చేసేటువంటి తంతునంతా కూడా పూర్వాంగభూతము అంటూ ఉంటారు. దానిలో విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచన. మీరందరూ కూడా చక్కగా వచ్చారు. కానీ మీ మనస్సు, మీ చిత్తం, అలాగే మీరు తెచ్చినటువంటి ద్రవ్యాలన్నీ కూడా శుద్ధి కావడం కోసం ఇప్పుడు చక్కగా నాలుగు వేదములలో ఉన్న శాంతి మంత్రాలను పఠిస్తూ ఆ జనులోకి సుదర్శన్ని ఆవాహన చేసి చక్కగా పుణ్యాహ వాచనము అంటే సంకల్పం ఏం చెప్తారు అంటే భూభాండ ఆత్మద్రవ్య స్థల శరీర సిద్ధ్యర్థం అంటే ఈ యొక్క భూమి ఆయన యొక్క పూజకు యోగ్యత కావాలి. అలాగే భూభాండ అంటే ఈ ద్రవ్యములన్నీ కూడా శుద్ధి కావడం కోసం. అలాగే ఆత్మ, మన యొక్క ఆత్మ ఎందుకు ఆత్మశుద్ధి కావాలి? మనం స్నానం చేసి వచ్చినా సరే లోపల ఉండే మలినం లోపల ఉంటూనే ఉంటుంది. ఆ మలినంతా కూడా పోయి భగవత్ చింతన రావడం కోసం శరీరం మనం శుద్ధిగా ఉండడం కోసం శరీరాన్ని కూడా శుద్ధి చేసి ఇప్పుడు పుణ్యాహవాచనం అనేటువంటి దానిలోకి సుదర్శనుడు అనేటువంటి స్వామిని ఆవాహన చేస్తారు. సుదర్శనుడు అంటే సు అంటే సంస్కృతంలో సు అంటే మంచి అని అర్థం, దర్శనము అంటే మార్గము. అంటే మంచి మార్గం ఏది అయ్యా అంటే వైకుంఠమే మంచి మార్గం. అటువంటి మోక్ష మార్గాన్ని నాకు అందజేయ్యా అని ఆ నీళ్ళని చల్లుతూ చక్కగా ఇప్పుడు పుణ్యాహవాచనం అనేటువంటి కార్యక్రమాన్ని స్వామి చేస్తారు. దర్శించు.
భూమిర్భూమాయితి భూమిం సంప్రోక్ష ఓం భూమిర్భూమాభ్యోర్మరిణాంతరిక్షం మయిత్వా గంధద్వారే మే భూమేనాలిప్య ఈశ్వరీ దేవి సర్వభూతానాం త్వామివోమన్మయే శ్రియం ఆపమండలబంధజోన్యలంకృత్య తీర్థాయక్కాయ వత్ససే యస్వాహుదాయేన నావన్యమానో మధ్యమర్చో వస్త్రం నిధాయ ఓం వివాసవాసా పరివేదాగాసౌత్రేయాన్ భవతి జాయమానః. భీష్మోహేమంత్రేణ శాలినందురాన్ నిక్షిప్య తేషాముతోణాన్ని వాదయే సామయే స్యామ ప్రాతారమితి मध्ये అష్టదళపద్మం విలిఖ్య ఓం ప్రాతారమింద్రవవితారమింద్రగుం భవే హవే సుహభగం శూరమింద్రమో స్వస్తి नो భగవాన్ ధనుమనాదేతి మంత్రేణ ప్రాతరద్రాంతర్భానాస్तीర్యా దీపాः సముదో దేవాంతరిక్షక్రో ఆకాశే సూత్రవేష్టితం సలక్షణం కలశం నిక్షిప్య షణ్ణాదేవేర్మిదం భోజనం పూరయిత్వా ఆపో వాయుచ విమంత్ర్య విశ్వభూతాన్యాపః ప్రాణాప ఆపః పదవ ఆపోన్నమాపో ప్రథమాపः సప్రాణాపో వియానాపः స్వరానాపः సత్యాపో జ్యోతిషాపో యోగశాప సత్యమాప సర్వా దేవతాపో భూస్వరాపో దేవసత్యేన మంత్రేణ ఊర్ధ్వాంతం కూర్చం నిక్షిప్య బాహుభ్యాం
ప్రవోయజ్ఞే
సూర్యపల్లవాన్ని
విశ్వజ్ఞేతివనినో నశాఖాः యాః ఫలనేర్యా ఫలాముక్తాయాస్తపుష్పిణేः బృహస్పతిప్రసూతాస్థాన ముంచంతముంహసః.